Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీరు ఎప్పుడు చూసి ఉండాలనుకుంటున్నానండి. ఒకవేళ మీకు కనుక చూసింటే కనుక నేను చెప్పే flower నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మా ఊరు దగ్గర పాండురంగ స్వామి టెంపుల్ దగ్గర ఒక అద్భుతమైన పువ్వు అనేది ఉందండి. అదేంటంటే సాక్షాత్తు పరమేశ్వర స్వామి flower అంటారు. ఆ flower అనేది మీకు చూపించడానికి అనేసి మేము వెళ్తున్నాము. ఆ చెట్టు ఆ గుడి దగ్గరకనే వెళ్తున్నామండి. దావలో వచ్చేసి నాకు లొకేషన్ అనేది చాలా బాగుంది అనిపించేసి మా ఊర్లో మీకు కొంచెం ఊరు అనేది చూపించినట్టుగా ఉంటుంది అనేసి కొద్దిగా ఊరు అనేది చూపిస్తున్నాను. ఇంతకుముందు వీడియోస్లలో కూడా కొద్ది కొద్దిగా ఊరు అనేది చూపించానండి. చూడండి, ప్రతి ఒక్క ఇంటి దగ్గర చెట్లు ఎంత బాగున్నాయో. అరటి చెట్లు కానివ్వండి, ఇలా వచ్చేసి మామిడికాయ చెట్లు కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇంటి దగ్గర అనేది చాలా బాగా అందంగా కనిపిస్తున్నాయి. ఇంటింటి దగ్గర ఫ్లవర్ ఫ్లవర్స్ కానీ కంపల్సరీగా ఉంటాయండి ఇక్కడ ఈ ఊర్లో వచ్చేసి మా ఊర్లో. ఇక్కడ చూసి చూడండి, ప్రతి ఒక్క ఇంటి దగ్గర మామిడికాయ చెట్టు అనేది చూస్తున్నారు కదా. చూడండి, రోడ్ల మీదనే ఉంటాయండి చెట్లు వచ్చేసి. చాలా బాగుంటుంది లొకేషన్ వచ్చేసి. మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ టెంపుల్ దగ్గర మీరు చూడండి, వచ్చేసాము. ఈ టెంపుల్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పాండురంగ పాండురంగాపురంలో ఎక్కువ వైఎస్ఆర్సీపీ విగ్రహం కూడా నిలిచారు. ఇక్కడ వచ్చేసి పాండురంగ స్వామి దేవాలయం దగ్గర మనం చెట్టు దగ్గరికి వెళ్తున్నామండి. మీకు మొత్తం ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మా ఓన్ రికార్డ్ అనేది చేస్తున్నాను.
ఒక పువ్వు ఉంది అంతే, తీద్దాంలేనా కానీ ఎవరు.
చూడండి, మీరు కనుక ఈ వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
అట్లే కింద పడతావు. అందుతుందా పువ్వు అది?
అంత దెబ్బ చూడు, నాకు అందదు, నువ్వే ఇప్పు. ఇంతవరకు ఉంచుతావా? ఉంచు. ఇక్కడ నకలు చూడు, మొత్తం ఇచ్చుకుంది అబ్బా పువ్వు, ఇచ్చుకైంది చూడండి. ఇది మీకు కనిపిస్తుంది కదా, దీని గురించి మళ్ళీ వాయిస్ ఓవర్ మళ్ళీ ఇద్దామా. శివలింగం పూలండి ఇవి. వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వద్దులేబ్బా, ఇక్కడే చెప్పేద్దాం. ఇక్కడ వచ్చేసి శివలింగం చెట్టు అండి, చూడండి ఒకసారి. బిగిని బిగినర్స్ నుంచి చూపిస్తున్నాను.
చెట్టు ఎండిపోయింది.
చెట్టు ఎండిపోయింది ప్రస్తుతానికి. అయితే మళ్ళీసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు మొత్తం చెట్టు అనేది చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం ఎండిపోయిందండి ఇది చెట్టు. ఇంకొకసారి ఇంకొక పువ్వు పైన ఉంది పువ్వు, ఆ పువ్వు కూడా అందుతుందే. ఆ పువ్వును అసలు గెలకద్దు నాన్న. శివలింగం చెట్టు పువ్వు మొత్తం ఓపెన్.
చూడండి, ఇవి వచ్చేసి నాగు పడగలు, లోపల శివలింగం ఉంటుంది. మీకు ఇంటి దగ్గర చూపిస్తాలేండి. ఈ పువ్వు మొత్తం వివరించి చూపిస్తాను. ఇప్పుడు మాత్రం మీకు ఓన్లీ చెట్టు ఒక్కటి చూపిస్తున్నాను. Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఎప్పుడు చూడని పువ్వు అనేది మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు చూశారు కదా మీరు మా ఊరిని, కొంచెం ఆ దేవుని చెట్టును కూడా చూశారు కదా. అదే ఆ చెట్టు ఏంటంటే ఈ పూలు అండి. ఈ పూలు మీకు తెంపేది కూడా వీడియో చూశారు కదా. ఏమంటే ఏమంటే ఇప్పుడు ఆ చెట్లు పూలు అనేది చెట్టు ఎండిపోయి పూలు అనేవి లేవు ఎక్కువ. మన కోసం స్పెషల్గా ఏమైనా ఉన్నాయేమో ఈ వీడియో కోసమే అనేసి ఒక three four three four flowers ఉన్నాయి అంతే. అందులో ఈ ఫ్లవర్స్ మాత్రమే మనకు అంటే అందినాయి. నాకైతే అసలు అందలేదండి. మా హస్బెండ్ పీకిచ్చాడు, తెంచేసి ఇచ్చాడు. చూడండి, ఈ ఫ్లవర్స్ వచ్చేసి మనకు శివలింగం చెట్టు ఉంటుంది కదా, ఆ షేప్ లో ఉంటుంది. సారీ, శివలింగం చెట్టు అండి ఇది. ఈ చెట్టు వచ్చేసి మనకు సేమ్ శివలింగం ఆకారమే ఉంటుంది ఫ్లవర్ కి. చూడండి, ఈ ఫ్లవర్ వచ్చేసి మనకు మొత్తం చూపిస్తా చూడండి అండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పడగ ఉంది కదండి. ఈ పడగ వచ్చేసి మనకు పాము పడగ అంటారు. ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది చూడండి. ఈ పరుపు వచ్చేసి మనకు పరుపు లోపల శివలింగం ఉంది చూడండి, కనిపిస్తుంది బాగా. ఒకసారి చూడండి, ఇది ఈ విధంగా లోపల శివలింగం అనేది ఉంటుంది. మీకు తమ్నేల్ కూడా ఈ ఫ్లవర్స్ అనేవి పెడతాను చూడండి ఒకసారి. ఈ విధంగా మీకు ఒకసారి తుంచి గాని ఇలా తుంచి గాని మీకు శివలింగం అనేది ఇమేజ్ చూపిస్తా చూడండి. చూడండి, ఇది వచ్చేసి నాగు పడగలు మీకోసాన్ని తుంచి చూపిస్తున్నాను, లేదంటే నేను తుంచకపోదును. ఈ ఫ్లవర్స్ ఇంకా పెద్దగా వస్తాయండి. ఇప్పుడు మనకి ఈ సీజన్ కాదు కదా, ఇది సమ్మర్ లో చెట్టు అనేది అంతా ఎండిపోయింది. సో మనకు ఫ్లవర్స్ అనేవి చిన్నగా వచ్చేసాయి. ఇంకా లేదంటే చాలా పెద్దగా వస్తాయి ఫ్లవర్స్. ఇక్కడ చూడండి, ఈ పరుపులో లోపల శివలింగం ఉంది చూడండి. ఈ శివలింగం ఉంది. ఇక్కడ వచ్చేసి పరుపు అంటారు, పూల పాన్పు అని అంటారు కదండి. అలా చూడండి, మొత్తం ఫ్లవర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మొగ్గలప్పుడైతే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది పరుపు నీకు ఓపెన్ చేసి చూపించాను కదండి. ఇవి వచ్చేసి నాగు పడగలు అంటారు కదా అవి. ఇప్పుడు చూడండి, మొత్తం ఫేస్ అంతా మొత్తం ఈ ఆకారంలో ఉంటుంది ఫ్లవర్. చాలా beautifully గా ఉన్నాయి కదండి ఫ్లవర్స్. మొగ్గలు ఉన్నప్పుడైతే ఈ విధంగా ఉంటాయి, ఇలా ఉంటాయి మొగ్గలప్పుడు. ఇక్కడ వచ్చేసి మనకి ఇచ్చినటివైతే ఈ విధంగా అనేది ఉన్నాయి. ఇవి మనము టెంపుల్ ఉంది కదా పక్కనే, ఆ టెంపుల్లోకి తీసుకొని పోవటానికి ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. ఏమంటే ఇప్పుడు మన టెంపుల్లోకి వెళ్ళలేదు, కానీ నెక్స్ట్ సారి టెంపుల్లోకి వెళ్ళినప్పుడు మీకు ఆ టెంపుల్ మొత్తం అనేది చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి పాండురంగ స్వామి స్వామి తిరునాళ్ళ చాలా ఫేమస్ గా జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల ఊర్లు మొత్తం చుట్టుపక్కల ఊర్లు మొత్తానికి భోజనం అనేది సౌకర్యాలు అనేవి ప్రతి ఒక్కటి ఉంటాయి. మీకు ఎప్పుడన్నా కానీ ఇక్కడ వచ్చినప్పుడు, నేను తిరునాళ్ళకు వచ్చినప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఈ మామూలు అయితే రీసెంట్ గా తిరునాళ్ళు అయిపోయింది. ఏమంటే మాకు కొద్దిగా బిజీ ఉండే ఉండేసి మేము ఇక్కడ రాలేదు. పాండురంగ స్వామి తిరునాళ్ళని ఫేమస్ గా జరుగుతుందండి ఇక్కడ. కానీ మేము కొద్దిగా పని ఉండేసి రాలేదు. కానీ నెక్స్ట్ సారి వచ్చినప్పుడు మీకు వీడియో కంపల్సరీగా చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది తిరునాళ్ళు అనేది. ఇంకా ఇంకొక రెండు రెండు తిరునాళ్ళు జరుగుతాయండి. ఒకటి వచ్చేసి బ్రహ్మస్వామి తిరునాళ్ళు అనేది కూడా ఉంది. మీకు వీడియోలో టెంపుల్ కూడా చూపించాను కదా, ఆ టెంపుల్ వచ్చేసి బ్రహ్మస్వామి తిరునాళ.
రెండు తిరునాళ్ళనే జరుగుతాయండి. ఒకటి పాండురంగ స్వామి తిరునాల, ఒకటి బ్రహ్మస్వామి తిరునాల. బ్రహ్మస్వామి తిరునాల వచ్చేసి మనకు అంత గ్రాండ్ గేమ్ జరగదు, కానీ ఈ రెండు మా ఊరికి మాత్రమే అది తిరునాళ్ళ అనేది జరుగుతుంది, బ్రహ్మస్వామి తిరునాల. ఇంకా పాండురంగ స్వామి తిరునాల అనేది మనకు ఊరు ఊరు చుట్టుపక్కల ఊర్లు ఉన్నాయి కదండి, ఆ ఊర్లు మొత్తం అనేవి వచ్చేస్తారు. చాలా బాగా జరుగుతుంది. మీకు నెక్స్ట్ సారి మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈసారి మేమే మేమే మిస్ అయిపోయాము తిరునాళ్ళ అనేది. సర్లేండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోదండి. Thank you for watching video. Please subscribe my channel.